Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ రైతు బంధు అంటే గతంలో రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా ద్వారా ఎకరానికి 7,500 రూపాయల నుంచి 10 ఎకరాల వరకు 75,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి అయితే జమ చేయబోతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు కూడా పూర్తి చేయడం జరిగింది. ఇంకా గతంలో ఎవరికైనా పెండింగ్ రైతు బంధు డబ్బులు పడని వారికి కూడా ఉంటే కూడా వారికి కూడా ఇప్పుడు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్త తీసుకొచ్చారండి. ఇక ఈ విధంగా చేస్తేనే మీకు అకౌంట్లోకి డబ్బులు జమ అవుతాయని చెప్పడం జరిగింది. మరి గతంలో డబ్బులు పడని వారికి ఎప్పటి నుండి వేస్తారు, రైతు భరోసా ద్వారా పథకం ద్వారా అప్లై చేసుకోవాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్రతి వీడియోలోనూ రిక్వెస్ట్ చేస్తున్నాను, సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. వీడియోలు చూడట్లేదు, లైక్ చేయట్లేదు, ప్లీజ్ ఫ్రెండ్స్. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున 2 సంవత్సరానికి 15,000 రూపాయలు విడుదల చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇక ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి యాసంగి సీజన్ అయితే మొదలైంది. రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో పాత రైతు బంధు పథకం ద్వారా అదే పద్ధతిలో ఎకరానికి 5,000 రూపాయల చొప్పున విడుదల చేయడం జరిగింది. కానీ చాలామందికి రైతు బంధు డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు రైతు భరోసా ద్వారా పెండింగ్ డబ్బులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా జమ చేస్తామని ఒక కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతు భరోసా అంటే గతంలో రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా ద్వారా 1 ఎకరం నుంచి 10 ఎకరాల వారికి 7,500 నుంచి 75,000 వరకు రైతుల ఖాతాలోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రైతులకే ఆలోచించమని, వారి సలహాలు ఇవ్వమని చెప్పడం, రైతులకే వదిలివేయడం జరిగింది. వారు 10 ఎకరాల లోపు వారికి ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక గత ప్రభుత్వం అయితే ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ, ఎంతమందికి ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ అన్ని డబ్బులు జమ చేసేది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కేవలం ఎకరం నుంచి 10 ఎకరాల వారికే 7,500 నుంచి 75,000 రూపాయల వరకు రైతుల ఖాతాల్లోకి జమ చేస్తుంది రైతు భరోసా పథకం ద్వారా. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి కూడా 17వ విడత 2,000 రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. రైతుల ఖాతాలోకి కూడా డబ్బులు అయితే అమౌంట్ అనేది జమ కావడం జరిగింది. ఇక రైతు రుణమాఫీకి చూసుకుంటే రైతు రుణమాఫీకి సంబంధించి 1,50,000 విడుదల చేస్తుంది మన ప్రభుత్వం.
ఇంకా గతంలో రైతు బంధు పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసినప్పుడు చాలామందికి డబ్బులు అయితే పడలేదు. ఎందుకంటే కొంతమందికి పేరు ఆధార్ కార్డు మీద ఉన్న పేరు బ్యాంక్ అకౌంట్ మీద తప్పుగా ఉండడం వల్ల, కొంతమంది ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, అలాగే కొంతమంది బ్యాంకులు క్లోజ్ అవ్వడం వల్ల, అంటే ఆంధ్ర బ్యాంకు ఇలా వేరువేరుగా మారడం వల్ల, ఇలా రకరకాల కారణాల వల్ల డబ్బులు అయితే జమ కాలేదు.